హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ ఐస్ క్రీమ్ చేస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ తెచ్చేసి పింక్ కలర్ అయితే బాగా కలర్ వచ్చింది, అంటే కలర్ చూడ్డానికి. ఇప్పుడు ట్రాప్లోట్ విప్డ్ క్రీమ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మిక్సీ పడుతున్నాను. ఇవన్నీ కొన్ని ఒక పిరికెడు ముక్కలు అయితే బాగా సరిపోయింది. ఒక పిరికెడు ముక్కలు మిక్సీ పట్టేసేసాను. చూడండి, దీంట్లో విప్పింగ్ క్రీమ్ వేసి చేస్తే సరిగా రాలేదు. అదే బీటర్ వేసి చేస్తే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి కొంచెము మిల్క్ మేడ్ వేస్తున్నాను. మిల్క్ మేడ్ విప్పింగ్ క్రీమ్ వేసాను. అది నేను మిల్క్ మేడ్ చూపించలేదు, విప్పింగ్ క్రీమ్ చూపించాను. ఇది వచ్చేసి మిక్సీ పడుతున్నాను. మిక్సీ పడితే కూడా అది నీళ్ళ నీళ్ళగానే ఉంది. చూడండి కలర్ ఎంత బాగా చూడ్డానికే అసలు రెండు కళ్ళు సరిపోలేదు. మళ్ళీ ఇంకా సర్లే అని ఇంకా బీటర్ పెట్టేసేసి విప్ చేశాను. సరిగా అయితలేదు, వాటర్ వాటర్గా ఉందని ఇంకా బీటర్ పెట్టి చేస్తే ఇంకా సెట్ అయింది బాగానే. ఇప్పుడు వచ్చేసి చూడండి, అసలు పైకి ఇట్లా తీస్తే దాంతో అట్లానే నించుంది. ఇదంతా ఒక బాక్స్కి వేసి ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి పెడితే ఐస్ క్రీమ్ అయిపోతుంది. ఇప్పుడు నేను మొత్తం బాక్స్లోకి తీసేస్తున్నాను. ఇంకా అయితే లేదు, రెండు అదే స్పూన్ పెట్టి తీయాలని ఇంకా మొత్తం ఒక బాక్స్లోకి వేసేసాను. మంచిగా వచ్చింది ఐస్ క్రీమ్ అయితే. చూడండి ఎంత బాగా తీస్తే ఎంత బాగా వచ్చింది ఐస్ క్రీము. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. టేస్ట్ కూడా బాగానే ఉంది. బయటికంటే ఇంట్లో చేసుకోవడమే ఆ ఐస్ క్రీమే.